BR న్యూస్కి స్వాగతం. మార్టూరులో హజ్రత్ కరీముల్లా షావలి దర్గా 49వ ఉరుసు సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మన్యం శ్రీకాంత్ సహాయ సహకారాలతో మార్టూరు మండల జనసేన పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో 2000 మందికి డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మందపాటి కిషోర్, ఉపాధ్యక్షులు కొండపల్లి కాశీలింగం, కందుల ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శులు బొబ్బేపల్లి నటరాజ్, కనమర్లపూడి సురేష్, కార్యదర్శులు పల్లెపాటి ప్రసాద్, సందెపోగు దేవదానం, షేక్ రఫీ, షేక్ సంషుద్దీన్, క్రాంతి, నాగరాజుపల్లి గ్రామ అధ్యక్షులు నాగరాజు, వలపర్ల గ్రామ అధ్యక్షులు త్రవ్వ సత్యనారాయణ, మార్టూరు యువ నాయకులు షేక్ వహీద్ మరియు సీనియర్ నాయకులు సకల ఆంజనేయులు.
హజరత్ కరీముల్లా షావలి గారి 49వ ఉరుసు సందర్భంగా మన మార్టూరు మండలంలోని మార్టూరు గ్రామంలో డొక్కా సీతమ్మ గారి అన్నదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన పార్టీ పర్చూరు నియోజకవర్గ నాయకులు శ్రీ మన్యం శ్రీకాంత్ గారి సహాయ సహకారాలతో మేము ఏర్పాటు చేశాము. గత ఆగస్టు 15వ తారీఖున మొదలుపెట్టాము. మన పర్చూరు నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఒక నెల రోజులు, అనగా మనకి వారానికి 4 ప్రతి 4 వారాలు కూడా ఈ అన్నదాన శిబిరం ఏర్పాటు చేసి ఈరోజు మనకి ఇక్కడ తిరునాళ్ళు ఉన్న సందర్భంగా మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మార్టూరు మండలం తరపున మండలాధ్యక్షులు మరియు మా మండల కమిటీ సభ్యులు అందరూ హాజరయ్యారు. వాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు మనం చేస్తున్నాము. దీనికి ఈ ఉత్సవానికి హాజరవుతున్నటువంటి అందరి ప్రజానీకానికి జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మరియు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో మేము వాళ్ళ అడుగుజాడలో నడుస్తూ ఈరోజు అన్నదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరికీ ఈరోజు సాయంత్రం ఆహారం అన్నదానం అన్నార్థి తీర్చే సందర్భంగా మేము చేస్తున్నాము. ఈ అవకాశం మాకు కల్పించినటువంటి మార్టూరు మండల ప్రజానీకానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నమస్తే.